చేయండి చేయండి.
ఇప్పటి వరకు మనం చేసిన ఏంటంటే బాడీని అంతా ఆసనాస్కి సిద్ధపరచుకున్నాం అనమాట, రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఆసనాస్ మొదలు పెడదాం. ఫస్ట్ చేసేసాం. నెక్స్ట్ వృక్షాసన. వృక్షాసన అంటే మీ రైట్ లెగ్ తీసి లెఫ్ట్ థై మీద పెట్టండి, ముద్ర పెట్టండి. చేతులు ఫుల్గా స్ట్రెచ్ చేయండి, ఎల్బోస్ బెండ్ ఉంచొద్దు. ఫుల్గా స్ట్రెచ్ చేసి
చేతికి బెండ్ వస్తుంది చూడు.
బ్యాలెన్స్ చేయండి, బాడీని బ్యాలెన్స్ చేయాలి. Okay, relax. ఇప్పుడు left leg, left leg right thigh మీద ఉంచండి.
బ్యాలెన్స్ ఎందుకంటే అలవాటు ఉంటే.
Okay, relax. Next రెండు కాళ్ళు.
At Vizag, Honorable P M Shri Narendra Modi garu will participate along with our Honorable C M and Deputy C M. అదొక చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు మన ఆనరబుల్ సీఎం. ఇంతలాగా ఒక జిల్లా కలెక్టర్ గారు దీనికి Chairman, జిల్లా joint collector nodal officer, at mandal level the M P D O is chairman. అలాగే ఇంతలాగా ఇంత యంత్రాంగం అందరినీ, స్కూల్ టీచర్స్, అంగన్వాడీ, హెల్త్ అందరినీ కూడా ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ చేశారంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యోగా అన్నది ఓన్లీ మాకేదో చదువుకున్న వాళ్ళకి, వీళ్ళకి, టీచర్స్కి కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ కూడా యోగా అంటే ఏంటి, అదేమి మంత్రం కాదు, తంత్రం కాదు, ఒక మతాంది కాదు, కులాంది కాదు. అది ఒక ఆరోగ్యాన్ని, మానసిక శారీరక ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక చక్కని సులభతరమైన ఒక్క రూపాయి ఖర్చు. ఇప్పుడు మీకు ఎవరికైనా ఏమైనా ఖర్చు అయింది ఇక్కడ? నథింగ్, సింగిల్ పైసా ఖర్చు లేకుండా మన మనస్సుని, శరీరాన్ని చక్కటి మనం చేసే వృత్తిలోనో, వ్యవసాయం, వ్యాపారం, వంట, మీరు ఏదైతే అది అందులో ఏకాగ్రత పెంచి మనకి రాణింపు చేస్తుంది. అంటే will flourish in that faculty. ఎందులో అయితే అందులో మనం ఇంకా నిష్ణాతులుగా తీర్చిదిద్దేదే ఈ గొప్ప యోగా ప్రక్రియ. అది కొంతమందిలోనే ఉండిపోకూడదు, బాగా సమాజంలో ఏదో తెలుసున్న వాళ్ళే కాకుండా ప్రతి గ్రామానికి, గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియాలన్న దాని గురించే ఇన్ని రెండు కోట్ల మంది వాళ్ళు మనకి ఈ యోగా ట్రైనింగ్ చేస్తున్నాం, రిజిస్ట్రేషన్ చేసాం. ప్రతి మండలంలో ఇంచుమించు ఒక నలభై, ఎంతమంది జనాభా ఉంటే అంతమంది, ఇక్కడ ఎంతో ఉండొచ్చు మాకు అక్కడ అరవై ఎనిమిది వేలు, అలా ఎంతమంది ఉంటే అంతమంది జనాభాని మనం రిజిస్టర్ చేసాం. వీళ్ళందరికీ ఇరవై ఒకటిని ఫైనల్ ఈవెంట్ రోజుని మీరు అది తెచ్చుకుంటే సర్టిఫికెట్లు కూడా జనరేట్ అవుతాయి. ఇక్కడ చూపిస్తే అలా జరిగే ఈవెంట్లు ఎక్కడికక్కడ చాలా చక్కగా చేసుకోండి. ఇక్కడ దీనికి అంతా చేసిన మన హెచ్ఎం గారు, ఇప్పుడు వచ్చిన ఎంఈఓ గారు, యోగా టీచర్ గారు, అదేవిధంగా మన పీఈటీ మేడం, పీడీ మేడం, మా ఈఓఆర్డి ఇక్కడ లోకల్ సెక్రటరీ కూడా ఆయన, వీరికి వచ్చిన మీడియా మిత్రులకి, అలాగే ముఖ్యంగా ఇక్కడ అటెండ్ అయిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అంగన్వాడీ లేకపోతే మిగతా ఎవరు వచ్చారు.
యోగా అనేది మరి మానసిక ఉల్లాసాన్ని, ప్రశాంతతని, శరీరానికి దృఢత్వాన్ని ఇచ్చేది. మరి అది నిజంగా కూడా మనం మన దైనందిన జీవితంలో కనుక ఒక భాగంగా చేసుకున్నట్లయితే మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో చేస్తే దాని ఉపయోగం కనపడుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మీ దైనందిన జీవితంలో ఒక జస్ట్ ఒక అరగంట కానీ పెంచుకుంటే వెళ్ళాలి, వన్ అవర్ ఏమీ తినకుండా ఎంప్టీ స్టమక్తో ఏమీ తినకుండా మీరు ఒక ఒక అరగంట చేసినట్లయితే మరి మంచి ఆరోగ్యంగా ఉంటారు.
ఏమి తినకుండా చెయ్యాలి. ఏమి తినకుండా వాటర్ తాగి పరగడుపున ఒక లీటర్ తాగాలి వాటర్.
మరి అనేకమైన రోగాలు ఈ మధ్యన వస్తున్నాయి. ఎందుకంటే మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల రకరకాల ఫుడ్స్ బయట హోటల్స్ ఎక్కువైపోయినాయి. ఆ ఫుడ్ మనం తీసుకుంటాం వల్ల ఎక్కువ మంది ఆ ఫుడ్కి అలవాటు అయిపోయారు. ఇంటికాడ కుకింగ్ మానేశారు ఆల్మోస్ట్. సో దానివల్ల విపరీతమైన రోగాలు, హార్ట్ అటాక్స్ అలాంటివన్నీ సంభవిస్తున్నాయి ఈ రోజుల్లో. సడన్గా మా కరోనా వచ్చింది, ఆ తర్వాత చాలామంది కూడా హార్ట్ అటాక్ హార్ట్ అటాక్తో చనిపోవడం జరుగుతుంది.
మొలకొచ్చిన గింజలు తినండి.
సో కాబట్టి కాబట్టి అటువంటి అన్నింటి అన్నిటి నుంచి కూడా మన శరీరాన్ని కాపాడుకోవాలంటే మన దైనందిన జీవితంలో ఒక యోగాని, ఒక మెడిటేషన్ని మనం ఇన్కల్ట్ చేసుకుంటే, అంటే ప్రతిరోజు చేసినట్లయితే, అలవాటుగా చేసుకున్నట్లయితే మనం ఆ పూర్తి ఆరోగ్యాన్ని సంపాదించుకోగలుగుతాము.
మొలక మొలకొచ్చిన గింజలు
అలాగే మరి మన గౌరవ ప్రధానమంత్రి వారు, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వారు మరి దీన్ని అడాప్ట్ చేసుకుని ప్రపంచం, మన దేశమంతా కూడా ఇది ఆరోగ్య ఆరోగ్య ఇండియాగా తయారు చేయాలన్న ఉద్దేశంతో మరి దీన్ని యోగాని నిజ జీవితంలో ప్రతిరోజు చేయవలసిందిగా మరి ఈ ఒక నెల నెల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు నిర్వహిస్తున్నారు ఎండి గారి ఆధ్వర్యంలో.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.